ఎవరు కూడా ఎక్కువ సార్. సార్ ఇప్పుడే మీరు వచ్చే ముందే మన ఒక్కొక్కరితో మాట్లాడించారు సార్. పారిశ్రామిక ఉన్న కాపు కూడా అలాగే 59 వైఎస్ మహిళా అధ్యక్ష చేసుకుంటూ మరి ఇంతవరకు కూడా దానికి ఒక రూపు దాల్చలేదు. మరి ఇది ఆ బాధ అయితే ప్రతి ఒక్కరిలో, అంటే ఎంత ఎక్కువ మంది జనాభా ఉన్నా మనం ఏది సాధించుకోలేకపోతున్నాం. దృష్టి ఏదైనా చిన్న తరహా పరిశ్రమలు వస్తే ఆ సెక్షన్ నడిపించే బాధ్యత తీసుకొని కాపు మహిళలు అక్కడ వాళ్ళు ఏంటంటే మీరు ఇప్పుడు 25 ఏళ్ళ క్రితం వెళ్ళిపోయారు కాబట్టి ఇక్కడ ఈ మీ తాలూకా ఏవి ఇక్కడ లేవు కాబట్టి ఇక్కడ ఇవ్వలేమని వాళ్ళు చెప్తున్నారు. అలా దొరికారు ఆనంద్ కుమార్ గారు అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ ఈరోజు నమ్ముతున్నారు సార్. మరి ఆ నమ్మకాన్ని మరి
ఈ రోజు సంవత్సరాల నుంచి ఏదైతే ఈ నియోజకవర్గంలో 18 నెలల నుంచి ఈ నియోజకవర్గంలో ప్రతి ఏరియాలో తిరుగుతూ ఈ సమస్యల మీద ఒకటి ఒకటి చేస్తూ ఉంటే అందులో ఒక సమస్య ఇందాక మీకు చెప్పింది, అలా కట్టొచ్చు కదా అన్న. సరే, అది ఆల్రెడీ ఏమీ లేకపోతే అలా చేసినా ఇబ్బంది ఏం లేదు సార్. ఆల్రెడీ వాళ్ళు డిసైడ్ అయ్యారు. అక్కడ ఆ ఏరియా అంతా కూడా కొద్దిగా కాపు సామాజిక వర్గం ఎక్కువ, కొద్దిగా చూడండి అంటే వెంటనే ఫైల్ తీసుకొని వెంటనే ఫార్వర్డ్ చేసింది. ఫార్వర్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్కడైతే మళ్ళీ ఏమాత్రం మా ఎస్టిమేషన్ తగ్గించేస్తారేమో అని చెప్పి కంటిన్యూస్ గా ఫాలో అయ్యి ఆయనతో అందు మీద ఒక అంకి కూడా రాయించారు 2 కోట్లని. సరే, ఇక్కడ వరకు ఈ మధ్యకాలంలో ఏంటంటే ఎక్కడైనా కూడా ఈ పెళ్లిళ్ళకి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరైతే వీళ్ళందరూ కూడా కాపు సోదరులు ఆయనకి ఎదురైతే ఉంటే ఎగతాళి చేసేవాడు ఏంటి ఆయన. ఎందుకంటే ఆయన తెలుసు దాంట్లో ఉన్న లోపం ఏం చేశాడు, ఆయన తప్పు ఏం చేశాడు ఆయనకు తెలుసు కాబట్టి ఎగతాళి చేసేవాడు ఆయన. సరే, ఎంత అయిపోయింది మొత్తానికి, ఇది శాంక్షన్ అయింది 2 కోట్లు. వరకే కాపు నాయకులకి అందరూ తెలిస్తే సరే మళ్ళీ వెళ్తే ఇది ఆగిపోద్దేమో అని కంగారు పడ్డాను. అప్పుడు నేను పిలిచాను అతను, అది గణబాబు ఉన్న ఎమ్మెల్యే, ఆయన వెనకాతల తిరిగిన అతనే ఆయన. ఓన్లీ వెనకాల తిరిగాడు, కాంట్రాక్ట్ ఇప్పించారు కదా, అన్ని డబ్బులు ఇప్పించారు కదా, అది కూడా లేదు. వెనకాల తిప్పుకొని 17 లక్షలు పాపం ఆయన ఖర్చు పెట్టాడు, అప్పులు పాలయ్యాడు ఆయన. అప్పటికే ఆయన ఎప్పటికైనా ఇప్పిస్తాడేమో అని చెప్పి ఆయన వెనకాల తిరుగుతానే ఉన్నాడు. మరి అంతవరకు బాగానే ఉంది, వాళ్ళ ఆయన ఫాలో అవ్వరు, ఆయన వెనకాల తిరుగుతాడు, అంతవరకు బాగుంది. తీరా శాంక్షన్ చేసిన తర్వాత కోర్టుకి వెళ్ళమని సలహా ఇచ్చిన వ్యక్తి ఎమ్మెల్యే గణబాబు.
ఒక కాపు సామాజిక భవనాన్ని కోర్టుకి ఆపమని చెప్పిన వ్యక్తి గన్నబాబు. అటువంటి గన్నబాబు మొన్న ఇక్కడ కాపులను ఉద్దేశించి ఒక మీటింగ్ పెట్టడం నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆ?